గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు ప్రచారంలో మరింతగా దూసుకుపోతున్నారు. తెల్లవారి ఆయన ప్రచారాన్ని చేపట్టారు. జింక్ గ్రౌండ్స్, రావుల చెరువు, అమరావతి పార్కు ప్రాంతాలలో వాకర్స్ని కలిశారు. వాకర్స్, క్రీడాకారుల సమస్యలని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం క్రీడాకారుల ఆశలపై నీళ్లు చల్లిందని ఆరోపించారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని అన్నారు. జింకు మైదానాన్ని గతంలో వేదాంత గ్రూప్ మూసేయాలని చూస్తే నాడు సంబంధిత యాజమాన్యంతో మాట్లాడి క్రీడాకారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయగలిగామన్నారు. అదేవిధంగా ఉడా కాలనీ ఆదర్శ మైదానంలో ప్రస్తుతం జరుగుతున్న పనులపై స్థానికులలో అసంతృప్తి ఉందని, దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో పనులు నిలిపివేశారని తెలిపారు. తాము అధికారంలోకి వచ్చాక ఆ మైదానానికి గొంతినవానిపాలెం క్రీడా మైదానంగా నామకరణం చేస్తామని చెప్పారు. కార్యక్రమంలో కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్, గంధం శ్రీనివాస్, జనసేన నాయకుడు గంధం వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
దానికి ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే ఆయన గతంలో ఆ గ్రౌండ్ని వేదాంత గ్రూప్ వాళ్ళు అబ్జెక్ట్ చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎస్టేట్ మేనేజర్ తోటి ఇంకా ఇతర పెద్దలతో మాట్లాడి ఆ గ్రౌండ్ని ఆల్రెడీ అప్పుడు క్లోజ్ చేశారు. క్లోజ్ చేసిన దాన్ని కూడా మళ్ళీ తెరిపించి ఈరోజు వినియోగంలో కూడా తీసుకొచ్చి అందరూ కూడా దాన్ని వాడుకునే విధంగా ఉందన్నమాట. అందుగురించి ఇవాళ క్రీడలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అనేక మంది ఇవాళ క్రీడలకు కూడా అనేక దాంట్లో ఉద్యోగాల్లో కూడా వాటిల్లో కూడా వాళ్ళకి కొంత ప్రయారిటీ ఉంది కాబట్టి అందుగురించి యువతను ప్రోత్సహించాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, లేదా సీనియర్ సిటిజన్ తాలూకా ఆరోగ్యం బాగుండాలి అంటే ఇలాంటి తాలూకా గ్రౌండ్స్ కూడా అవసరం కాబట్టి ఆ గ్రౌండ్స్ని కూడా పరిరక్షిస్తూ.
అలాగే అది నా ప్రయత్నం కూడా రేపు అధికారంకి వస్తే ఆ మైదానం ఎలా కాపాడాలి, లేకపోతే ఆల్టర్నేట్గా వాళ్ళు ఏమైనా దానికి మనకి రోడ్డు ఇంకా ల్యాండ్ ఏమైనా ఇస్తారా అన్న దాని మీద నేను ఆలోచన చేసి క్రీడాకారులకి మంచి చేసేటట్టుగా చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తామండి. అలాగే బిహెచ్పి గ్రౌండ్కి వెళ్ళి కూడా క్రీడాకారులందరూ కూడా మేము అర్జించాం. మాకు ఓట్లు ఏంటంటే చాలామంది చాలా చాలా సానుకూలంగా ఉన్నారు మీకు. ఎందుకంటే గత ప్రభుత్వమే క్రీడాకారులను ప్రోత్సహించిందండి. ఇలా ఆడుదాం ఆంధ్ర అని చెప్పి వైసీపీ గవర్నమెంట్ రాజకీయం చేసింది తప్ప ఎక్కడ దానికి వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించలేదని చెప్పేసి. అలాగే ఈరోజు కబడ్డీ ప్లేయర్స్ కూడా వచ్చారండి. అటు గాజువాక, పెద్దగంటాడ, ముఖ్యంగా గంగవరం గ్రామం నుంచి కూడా వచ్చారు. ఒక 20 క్లబ్ల నుంచి వచ్చారు ఈ మూడు ప్రాంతాల నుంచి. అయితే వాళ్ళు కూడా అడిగేది ఏంటంటే మాకు ప్రో కబడ్డీకి ఉన్నటువంటి టర్ఫ్ ఏదైతే ఆ టర్ఫ్ ఉంటే దాని మీద బాగా ఆడుకోవచ్చు అని చెప్పి వాళ్ళు చెప్పారు. నేను ఖచ్చితంగా ప్రో కబడ్డీకి సంబంధించినటువంటి టర్ఫ్ ఏర్పాటు చేస్తాం రేపు మేము అధికారంకి వచ్చిన తర్వాత అని చెప్పి తెలియజేస్తూ వాళ్ళు కూడా ఈ సంగతి చెప్పాం. మేము 450 కోట్ల రూపాయలు క్రీడాకారుల అభివృద్ధి కోసం, క్రీడల అభివృద్ధి కోసం పెట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలో. ఇప్పుడైతే ఈ 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వం మాత్రం కేవలం రాజకీయమే చేసింది. ఆ విషయం కూడా చెప్పడం జరిగిందండి. ఈరోజు క్రీడాకారులందరూ కూడా రేపు ఉమ్మడి కూటమి అయినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఓటు వేసి అధికారం తేవాలన్న ఒక ఆలోచనతో ఉన్నట్టుగా మాకు అనిపిస్తుంది.
ఆదర్శ మైదానం విషయం.
అలాగే ఆదర్శ గ్రౌండ్కి ఇంకా వెళ్ళలేదు, కానీ ఆదర్శ గ్రౌండ్లో అడ్డగోలు నిర్మాణం ఏదైతే జరుగుతుందో దానికి కమిషనర్ గారు తీసుకెళ్లి పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది. ఆదర్శ స్కూల్ వాళ్ళు వెళ్ళిపోవడానికి షిఫ్ట్ అయిపోవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళకి గత 5 సంవత్సరాల క్రితమే, గడిచిన 5 సంవత్సరాల క్రితమే మేము ఒక బిల్డింగ్ నిర్మాణం చేయడం జరిగిందండి.
అయితే వాళ్ళకి లీజు ఆ రెన్యూల్ చేయకుండా ఉండడం వల్ల వాళ్ళు ఆ గ్రౌండ్లో ఉన్నారు. ఆ స్కూల్ ఆదర్శ స్కూల్ కానీ తీస్తే 2 ఎకరాలు కలిసి వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మనకి 5 ఎకరాలు స్క్వేర్ బిట్ వస్తుంది అనమాట. దాంట్లో స్టేడియం నిర్మాణం చేయొచ్చు, 2.